Welcome to మార్గం. గురు బ్రహ్మ గురుర్ విష్ణు అంటూ మనకి చదువు చెప్పిన గురువుల్ని దేవుడితో పోలుస్తూ ఉంటాం కదా, అలాగే వైద్యో నారాయణో హరి అనే భావిస్తాం మనం. ఆపదలో ఉన్న వాళ్ళకి ప్రాణదీపాలు వెలిగిస్తూ ఒక మార్గం చూపించేవాడే doctor. Sakshi T V wishing all the doctors a very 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 happy Doctors Day. Doctors లేకపోతే ఈ సమాజమే లేదు. I would take this occasion and నాతో పాటు ఉన్నారు ఫార్టీ నైన్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ సుమవర్ష గారు. సుమవర్ష గారు, ముందుగా మీకు happy Doctors Day.
Thank you so much. Thank you.
So మరి ఈ రోజు మార్గంలో మనం డిస్కస్ చేసుకోబోతున్న అంశం is about tubal problems అనమాట. సో సుమవర్ష గారు, ట్యూబల్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడే ముందు అసలు ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటండి, వాటి యొక్క నెసెసిటీ ఎలా ఉంటుంది?
Yeah, so fallopian tubes అనేది ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ రావాలి అని అనుకున్న వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ అండి. ఫాలోపియన్ ట్యూబ్స్లోనే ఫర్టిలైజేషన్ అనే ఇంపార్టెంట్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఎగ్ అండ్ స్పర్మ్ కలిసి ఒక ఎంబ్రియో ఫామ్ అయ్యేది ట్యూబ్లో జరుగుతుంది కాబట్టి మనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి హెల్దీగా ఉండడం అండ్ ఓపెన్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలా ఉంటే తప్ప వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు. అండ్ ఎప్పుడైతే రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉంటాయో ఇంకా సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతుంది.
అసలు ఓపెన్ గా ఉండాల్సిన ట్యూబ్స్ ఎలా బ్లాక్ అవుతాయి మేడం?
యా, సో నార్మల్గా ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉంటాయి, చాలా స్లెండర్, చాలా స్మాల్ స్ట్రక్చర్స్ అండి, చాలా చిన్న ట్యూబ్స్, పైప్ లాంటి స్ట్రక్చర్స్ అనమాట. సో మనకి ట్యూబ్లో ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే వాపు వచ్చి నీరు చేరి ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు. నీరు లేకపోయినా కూడా ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు. ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్లో ట్యూబ్స్ బ్లాక్ అవుతాయి. అండ్ ఏదన్నా ప్రీవియస్ సర్జరీ జరిగి దానివల్ల అతుకులు ఏర్పడి కూడా మనకి ట్యూబ్స్ బ్లాక్ అవుతూ ఉంటాయి. సో వేరియస్ రీజన్స్ ఉన్నాయండి, బట్ మోస్ట్ కామన్ ఈ వీటన్నిటిలో కల్లా చూసుకుంటే ట్యూబల్ ఇన్ఫెక్షన్ అనమాట. And the saddest part is ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చాలా మటుకు వాళ్ళకి తెలియని కూడా తెలియదు అనమాట. అంటే తెలియకుండానే ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అవుతూ ఉంటాయి. సో కొంచెం వైట్ డిశ్చార్జ్ అవ్వడం అప్పుడప్పుడు ఇలా వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. పొత్తి కడుపులో కొంచెం నొప్పి ఉంది, మరీ అంత ఎక్కువ నొప్పి కూడా ఉండదు. చాలాసార్లు అసలు ఏ సిమ్టమ్స్ లేకుండా కూడా ట్యూబ్స్ ఇన్ఫెక్షన్ వచ్చి అవి బ్లాక్ అవుతూ ఉంటాయి.
మరి ట్యూబ్స్ బ్లాక్ అయితే ప్రెగ్నెన్సీ కష్టం అవుతుంది కాబట్టి మనకి మనం ఐడెంటిఫై చేసుకోవడానికి వేరే మార్గమే లేదంటారా?
Yeah, so as such tubal block ఉంది అని మనకి ఎటువంటి సిమ్టమ్స్ అనేవి ఉండవండి. ఎక్కువ శాతం ప్రెగ్నెన్సీ రావట్లేదు అని మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి మనం పరీక్షలు చేసినప్పుడు ట్యూబ్ టెస్ట్ చేసినప్పుడు తప్ప యూజువలీ అది బయటపడదనమాట. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సిమ్టమ్స్ వల్ల మేము ముందే కొంచెం డౌట్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు ఎండోమెట్రియోసిస్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉన్నా, లేదా వాళ్ళకి క్రానిక్ ఇన్ఫెక్షన్స్ అనమాట. అంటే తరచూ వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ వచ్చి కడుపు నొప్పి వచ్చి వాళ్ళు యాంటీబయాటిక్ కోర్సెస్ రిపీటెడ్గా వాడుతున్నారు, ఇంతకుముందు వేరే ఒక ముగ్గురు నలుగురు గైనకాలజిస్ట్ దగ్గర ఆల్రెడీ చూపించుకొని ఉన్నారు వైట్ డిశ్చార్జ్ పరంగా అని. సో ఇలాంటి వాళ్ళలో కొంచెం మాకు కొంచెం రిస్క్ ఎక్కువ ఉంది, వీళ్ళకి ట్యూబ్స్ బ్లాక్ ఉండొచ్చేమో అని మాకు డౌట్ వస్తూ ఉంటుంది. అండ్ సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని అంటాం. అంటే ఆల్రెడీ ఒకసారి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చి సెకండ్ టైం వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు ఎక్కువ ట్యూబ్ బ్లాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, లేదా స్పర్మ్ కౌంట్ యూజువలీ తగ్గుతూ ఉంటుంది. ఈ రెండిట్లో ఎక్కువ మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటప్పుడు యూజువలీ ట్యూబ్ టెస్ట్ అనేది మ్యాండేటరీ కింద చూస్తాం.
అంటే ఈ ట్యూబ్ టెస్ట్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అని అంటూ ఉంటారు, నిజమేనా అండి అది?
యా, సో ట్యూబ్ టెస్ట్ గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎస్పెషలీ కింద నుంచి మనము ఏదో ఒక డై పాస్ చేయడానికి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెడతాం కాబట్టి చాలామంది యాక్చువల్లీ టాలరేట్ కూడా చేయరు. మేము చాలా చేపించేసుకో చేపించుకోము, మాకు మత్తిచ్చి చేయండి అని కూడా అడుగుతూ ఉంటారు. డెఫినెట్లీ కొద్ది గొప్ప డిస్కంఫర్ట్ ఉంటుందండి, నేను అసలు పెయినే ఉండదు అని నేను అనను. కాకపోతే ఆ కొంచెం డిస్కంఫర్ట్ కోసం మనము అనస్థీసియా ఇచ్చి ఇంకా పెద్ద రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే నేను అనస్థీసియా ఇచ్చే ఏ ప్రొసీజర్ అయినా రిస్క్ అని నేను అనను, but as far as possible మనం అవాయిడ్ చేయాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్ డిస్కంఫర్ట్ అనేది మీరు టాలరేట్ చేయగలిగితే అదంత పెయిన్ఫుల్ కాదు. యూజువలీ రెండు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నప్పుడు పెయిన్ చాలా తక్కువ ఇంటెన్సిటీలో ఉంటుంది. ఎందుకంటే మనం గర్భసంచికి పాస్ చేసిన dye fluid whatever it is tubes నుంచి బయటకు వెళ్ళిపోతుంది. బట్ బ్లాక్ ఉన్నప్పుడు ఆ ఫ్లూయిడ్ అనేది గర్భసంచిలో ఆగిపోతుంది కాబట్టి అప్పుడు మనకి స్పాజమ్ లాగా వచ్చి క్రాంప్స్ వచ్చి పెయిన్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. బట్ యూజువలీ పెయిన్ లేకుండా ముందుగానే ఇంజెక్షన్స్ ఇస్తాము అండ్ పేషెంట్తో మాట్లాడి కౌన్సిల్ చేసి వాళ్ళని కంఫర్టబుల్గా ఉన్నప్పుడే మనం చేస్తాం కాబట్టి భయపడాల్సిన అవసరం యాక్చువల్లీ లేదు.
అంటే ఈ ట్యూబ్స్ యొక్క ఫిజియలాజికల్ ఇంపార్టెన్స్ అంత ఎక్కువగా ఉన్నప్పుడు, ఇప్పుడు ట్యూబ్స్లో బ్లాక్ ఉన్నాయని అనుకుందాం మేడం, ఈ ట్యూబ్ టెస్ట్ చేశారు, ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయని తెలుసుకున్నప్పుడు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడానికి ఇంకా అసలు వాళ్ళకి ఆస్కారం లేదంటారా?
Yeah, so as I said కొన్ని కొన్నిసార్లు ట్యూబ్స్ అనేవి అతుకుల వల్ల ఏర్పడతాయి, చిన్న చిన్న మ్యూకస్ ప్లగ్స్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అవుతుంటాయి. సో ఇవి మనకి ఒక్కొక్కసారి హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ చేసినప్పుడు ఓపెన్ చేయడానికి మనం ట్రై చేయొచ్చు. అంటే ఇప్పుడు చిన్న చిన్న అడెషన్స్ అనుకోండి, మనం అడెషన్స్ రిలీజ్ చేస్తే వాళ్ళకి ట్యూబ్ ఓపెన్ అయిపోతుంది. లేదా చిన్న చిన్న మ్యూకస్ ప్లగ్స్ వల్ల బ్లాక్ అయినాయి అనుకుంటే మనం ఫ్లష్ చేస్తాం కాబట్టి ఓపెన్ అవ్వచ్చు. బట్ ఇది చాలా రేర్ ఇన్స్టెన్సెస్లో జరుగుతుంది. అండ్ ట్యూబల్ క్యాన్యులేషన్ అనే కూడా ఒక ప్రొసీజర్ ఉంది. అంటే హిస్ట్రోస్కోపీ ద్వారా మనం ఒక గైడ్ వైర్ లాగా ట్యూబ్స్లోకి పాస్ చేసి లాప్రోస్కోపీ నుంచి మనము బయట వైపు ట్యూబ్ ఇటువైపు నుంచి అది బయటకు వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటాము. బట్ ఇవన్నిటికీ కూడా సక్సెస్ రేట్ కొంచెం లిమిటెడ్గానే ఉంటుంది. అండ్ ఎస్పెషలీ మనం నేను చెప్పినట్టు infection most common cause for tubal block కదా. సో ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల మోస్ట్ ఆఫ్ the time మొత్తం ట్యూబ్ డ్యామేజ్ అవుతుంది. సో ఒక సర్టన్ ఏరియాలోనే అబ్స్ట్రక్షన్ ఉంది అని మనం రిలీవ్ చేయడానికి అవ్వకపోవచ్చు. సో డిపెండ్స్ అనమాట. కొంతమందిలో ఎస్ ఓపెన్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది, but majority of the times open అవ్వడానికి అవకాశం పెద్దగా ఉండదు.
రైట్ అండి. అయితే ఈ రోజు మార్గం కార్యక్రమంలో మనం మరీ ముఖ్యంగా ట్యూబల్ ప్రెగ్నెన్సీ, ట్యూబల్ సమస్యలు, ట్యూబ్స్ బ్లాక్ అయితే ఏం చేయాలి, ఎలా తెలుసుకోవాలి, ఈ అంశాలకు రిలేటెడ్గా మనం మాట్లాడుకుంటున్నాము. అయితే మీకు కనుక ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఫేస్ చేస్తున్నా, లేకపోతే మీరు ఏమన్నా డాక్టర్ గారితో పర్సనల్గా డౌట్స్ అడగాలి అని అనుకున్నా, సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి వెంటనే కాల్ చేయగలరు. అండ్ అలాగే మీరు లైవ్లో ఉన్నారన్న సంగతి గుర్తుంచుకోండి. టీవీ చూస్తూ ఇటువైపు హెలో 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 అన్నట్టుగా కాకుండా చిన్న లాగ్ ఉంటుంది కాబట్టి సూటిగా మీ ప్రశ్నని మీరు అడగచ్చు. అండ్ ఇక ట్యూబల్ సమస్యల గురించి మాట్లాడుకుంటున్న తరుణంలో మేడం, ఇప్పుడు ట్యూబ్స్ లోకి నీరు చేరింది అని అంటూ ఉంటాం. ఇందాక కూడా మీరు చెప్పినట్లుగా ఇన్ఫెక్షన్ కనుక ఉంటే ట్యూబ్స్ లోకి నీరు చేరుతాయి అని అన్నారు. అలాంటి సందర్భాలలో నెక్స్ట్ ఏం చేయొచ్చు, ఏం చేయాలి?
యా, సో ట్యూబ్స్ వల్ల ఇన్ఫెక్షన్ వల్ల మనకి నీరు చేరినప్పుడు హైడ్రోసాల్పింక్స్ అని అంటాము. సో ట్యూబ్లో వాప్ అనేది వస్తుంది అండ్ ఇలా ఉన్నప్పుడే మనకి స్కాన్లో ట్యూబ్స్ అనేవి కనిపిస్తాయి. సో నార్మల్లీ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు ట్యూబ్స్ యాక్చువల్లీ విజువలైజ్ అవ్వవు, ట్యూబల్ స్ట్రక్చర్ అనేది మనకు కనిపించదు. బట్ వాపు వచ్చి ఇలా నీరు చేరినప్పుడు మాత్రం ట్యూబ్స్లోకి మనకి ట్యూబ్స్ అనేది కనిపిస్తాయి అన్నమాట. సో ట్యూబల్ can అంటే మనకి హైడ్రోసాల్పింక్స్ ఉన్నప్పుడు అది ఇన్ఫెక్షన్ వచ్చి నీరు చేరి బ్లాక్ అయిపోయిన ట్యూబ్ కాబట్టి దానివల్ల మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. సో మ్యాక్సిమం యూజువలీ హైడ్రోసాల్పింగ్స్ని క్లిప్పింగ్ లాగా చేసుకుని ఐవీఎఫ్కి ప్రొసీడ్ అవుతాం. అంటే ఇప్పుడు రెండు వైపులా మనకి నీరు చేరి ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి అంటే వాళ్ళకి ఖచ్చితంగా టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ చేయాలి. బట్ ఆ నీరు మళ్ళీ గర్భసంచి లోపలికి లీక్ అయ్యి గర్భసంచి లోపల నీరు చేరినప్పుడు మనకి ivf ద్వారా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం తగ్గిస్తుంది. కాబట్టి ట్యూబల్ క్లిప్పింగ్ అనే ప్రొసీజర్ చేస్తాము. సో లాప్రోస్కోపీ ద్వారా ఎక్కడైతే ట్యూబ్స్ మనకి యూట్రస్కి అటాచ్ అవుతాయో దాన్ని డిస్కనెక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఆ ఫ్లూయిడ్ అనేది గర్భసంచి లోపల రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అండ్ మనం ivf చేసినా ప్రెగ్నెన్సీ నిలబడటానికి అవకాశం పెరుగుతుంది.
అయితే మేడం, ఇప్పుడు వేరే సందర్భాలలో ట్యూబ్స్ ని కనుక మనం కట్ చేస్తే తిరిగి మళ్ళీ వాటిని అతికించడానికి కానీ, తిరిగి మళ్ళీ యథావిధిగా న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడానికి కానీ స్కోప్ ఉంటుందంటారా? అయితే
సో ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసినప్పుడు ఇప్పుడు సపోజింగ్ ట్యూబ్ లెంత్ ఒక టెన్ సెంటీమీటర్స్ ఉంటుందండి. బట్ ట్యూబెక్టమీ అనేది ఒక పర్టిక్యులర్ ఏరియా ఆఫ్ the ట్యూబ్లోనే చేస్తాం. Because ఆ ఏరియాలో చేస్తే బై ఛాన్స్ వాళ్ళకి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రావాలి అంటే మళ్ళీ మనం అతికించడానికి కూడా అవకాశం ఉంటుంది. Ampullary part of the tube అని అంటాము. సో ఆ పార్ట్లో మనం కనుక ట్యూబెక్టమీ ద్వారా ట్యూబ్స్ని బ్లాక్ చేసి ఉంటే they are healthy tubes. Healthy tubes వాళ్ళకి మళ్ళీ ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రాకూడదని మనమే బ్లాక్ చేసిన ట్యూబ్స్ అయితే ఎస్పెషలీ క్లిప్ అప్లై చేసిన ట్యూబ్స్ తక్కువ ట్యూబే డ్యామేజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ వాటిని అతికించడానికి అవకాశం బాగానే ఉంటుంది. బట్ the same thing, ఒక ఎండ్ ఆఫ్ the tube మనం బ్లాక్ చేసాము, లేకపోతే యూట్రస్ దగ్గర ఓపెనింగ్ దగ్గర మనం బ్లాక్ చేసాం అనుకోండి, అది మళ్ళీ రిపేర్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఫర్ that reason recanalisation అనే ఆపరేషన్లో ఎక్కడైతే మనం ట్యూబ్స్ని అతికిస్తామో ఖచ్చితంగా ట్యూబ్ రీఓపెన్ అవుతుంది, సక్సెస్ అవుతుంది సర్జరీ అని చెప్పలేము. ఎందుకంటే ఇంతకుముందు సర్జరీ ఎట్లా చేశారు, ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది మనకి సర్జరీ టైంలో తప్ప తెలియదు ముందు.
అంటే ఇప్పుడు ఈ అతికించిన ట్యూబ్స్ ద్వారా పిల్లల కోసం చేసే చికిత్స విధానాన్ని ప్రత్యేకంగా ఏమన్నా అంటారా?
యా, సో రీకెనలైజేషన్ సర్జరీ అని అంటామండి. సో రీకెనలైజేషన్ ఆపరేషన్లో యూజువలీ ఆల్రెడీ పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకొని బట్ ఏదో ఒక కారణం వల్ల మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకుంటారు. అంటే ఒక్కొక్కసారి పిల్లలు చనిపోవడమో, లేకపోతే వీళ్ళు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడమో, అట్లాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ వస్తాయి. అలాంటి సందర్భాల్లో వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అని వచ్చినప్పుడు మనం సర్జరీ చేసి లాప్రోస్కోపీ చేయొచ్చు, ఓపెన్ సర్జరీ చేయొచ్చు. ఆ ట్యూబ్స్ ఏవైతే మనం డిస్కనెక్ట్ చేసామో వాటిని మళ్ళీ జాయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ దీని యొక్క మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఖచ్చితంగా అతుక్కుంటే ట్యూబ్స్ ఖచ్చితంగా మళ్ళీ ఓపెన్ అయ్యి ఆ ట్యూబ్ ఫంక్షన్ అయ్యి సహజంగా ప్రెగ్నెన్సీ వస్తుంది అని అయితే మనం చెప్పలేను. But we can always try.
Right అండి. సో ఇప్పుడు ఎలా ఉంటాయి మేడం ఈ ట్యూబ్స్ అనేవి? ఒకదానికి ఇన్ఫెక్షన్ వస్తే ఇంకో దానికి కూడా ఇన్ఫెక్షన్ వస్తుందా? రెండు ఒకేసారి బ్లాక్ అవుతాయా? లేదా ఒకటి బ్లాక్ అయితే ఇంకొక దాని ద్వారా స్టిల్ మనం ప్రెగ్నెన్సీ ప్రయత్నాలు కొనసాగించవచ్చా? ఎలా ఫంక్షన్ చేస్తాయి ఇవి?
Yeah, so usually infection వచ్చినప్పుడు కామన్గా ఒక ట్యూబ్ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వచ్చు. బట్ ఇన్ఫెక్షన్ సోర్స్ అయితే ఉంటుంది కాబట్టి రెండో ట్యూబ్కి కూడా ఎంతో కొంత డ్యామేజ్ అనేది జరుగుతుంది. But as long as one tube is open also వాళ్ళకి సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక ట్యూబ్ ఫంక్షనింగ్ ఉంది కాబట్టి, ఓపెన్ ఉంది కాబట్టి అటువైపు అండాశయం నుంచి ఎగ్ రిలీజ్ అయిన మంత్లో వాళ్ళకి స్టిల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ బోత్ ట్యూబ్స్ మనకి ఇన్ఫెక్షన్ వచ్చి బ్లాక్ అయితే మాత్రం సహజంగా ఇంకా ప్రెగ్నెన్సీ రాదు. But infection is the reason అని అనుకుంటే ఇటువైపు ట్యూబ్ ఓపెన్ ఉన్నా కూడా డెఫినెట్లీ ఇన్ఫెక్షన్ అయితే రెండు వైపులా రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. కంటిన్యూటీలోనే ఉంటుంది, యూట్రస్లో రెండు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ సోర్స్ యూజువలీ యూట్రస్ నుంచి వస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి. వీలైనంత త్వరగా వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేలాగా ట్రై చేయాలి. ఎందుకంటే రెండో ట్యూబ్ కూడా బ్లాక్ అవ్వడానికి because the cause is the same కాబట్టి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అదే అతుకుల వల్ల అనుకోండి యూజువలీ యూనిలాటరల్ ఒకవైపే ట్యూబ్ బ్లాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ.
రైట్ అండి. అంటే ఇప్పటి వరకు ట్యూబ్స్ లో ఉన్న సమస్యలు, వాటి యొక్క ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ దీని గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఒక కపుల్ కి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేడీకి తనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, స్కాన్ కి వెళ్ళి చూస్తే ట్యూబ్స్ లో ఎంబ్రియో ఇంప్లాంట్ అయి ఉంది అని కనుక మనం తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ ప్రెగ్నెన్సీని కొనసాగించవచ్చా?
యా, సో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని అంటామండి. ఎప్పుడైతే మనకి తయారైన ఎంబ్రియో వచ్చి గర్భసంచిలో కాకుండా ఇంకెక్కడ అతుక్కున్నా కూడా దాన్ని ఎక్టోపిక్ అంటాము. And tubal pregnancies are the most common sites for ectopic pregnancy అనమాట. సో ఎస్, చాలామంది ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు మేడం ట్యూబ్లో ఉన్న ప్రెగ్నెన్సీని తీసి గర్భసంచిలో పెట్టగలరా అని అడుగుతూ ఉంటారు. It's quite common. పాపం వాళ్ళు they will be very happy pregnancy test positive వచ్చింది అని. బట్ అన్ఫార్చునేట్లీ ట్యూబ్లో ఉంది అని తెలుసుకున్నప్పుడు యూజువలీ అది సర్వైవ్ అవ్వదు, because యూట్రస్కి ఉన్ ఎక్స్పాండ్ అయ్యే కెపాసిటీ ఉంటుంది. బేబీ గ్రో అయ్యే కొద్దీ యూట్రస్ is అంటే by nature, by God it is made like that అనమాట. అది ఒక బెలూన్ లాగా ఎక్స్పాండ్ అవుతుంది. సో that నార్మల్గా సెవెన్ సెంటీమీటర్ ఉన్న యూట్రస్ కాస్త almost thirty five forty centimeters వరకు పెరుగుతుంది as the baby grows. But tubes అలా కాదు, ఆ ఎక్స్పాన్షన్ అనేది ఉండదు కాబట్టి కొంతవరకు అది బేబీ పెరిగిన తర్వాత అది రప్చర్ అయిపోయి బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయి ఆబ్వియస్లీ ఆ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు. బట్ అలా అని అక్కడున్న ప్రెగ్నెన్సీని మనము సర్జరీ చేసి తీసి గర్భసంచిలో పెట్టడానికి కూడా అవకాశం ఉండదు. So ectopic pregnancy is always something which we cannot save and which has to be you know dealt with as early as possible అనమాట.
అంటే ఇప్పుడు ట్యూబ్స్లో కనుక మనకి ప్రెగ్నెన్సీ ఉంది అని నిర్ధారించుకున్న తర్వాత ఎటు నిలవదు కాబట్టి, ఇందాక మీరు చెప్పినట్లుగా యూటరస్ అయితే ఎక్స్పాండ్ అవుతుంది కానీ not these tubes కాబట్టి దానంతట అదే వాష్అవుట్ అయిపోతుందా మేడం, లేకపోతే మన వైపు నుంచి మనం దాన్ని గుర్తించి గమనించి ఇమీడియట్గా should we have to react about it?
Yeah, hundred percent we have to react అండి. మనం కనుక గుర్తించకపోతే కొన్ని కొన్నిసార్లు స్పాంటేనియస్గా ట్యూబల్ అబార్షన్ లాగా అది అబార్ట్ అయిపోయి రిజాల్వ్ అయిపోవచ్చు. But in that case also usually tube block అయిపోతుంది. బట్ మనమే గనక ఎర్లీగా గుర్తిస్తే మనం కొన్ని మెడికేషన్స్ ఇచ్చి ఆ ప్రెగ్నెన్సీ అనేది రిజాల్వ్ అవ్వడానికి చేసుకోవచ్చు. అదే కనుక లేట్ అవుతాయి, సపోజింగ్ ఆల్రెడీ ట్యూబుల్ రప్చర్ స్టేజ్కి వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి సర్జరీ చేసి ఆ ట్యూబ్ తీసేయాల్సిన అవసరం వస్తుంది. సో సర్జరీలో ట్యూబ్ కాపాడుకొని మనం జస్ట్ మిల్కింగ్ కూడా చేయొచ్చు. బట్ అది చాలా రేర్ కండిషన్స్లో, అంటే ట్యూబ్ ఏమీ డ్యామేజ్ కాలేదు, లోపల వరకే ఆ ప్రెగ్నెన్సీ అనేది ఉంది, దాన్ని మనం జస్ట్ స్క్వీజ్ చేసి ఆ ప్రెగ్నెన్సీ వరకు తీసేయగలం అనేది కొంచెం రేర్గానే జరుగుతుంది. ట్యూబ్ తీసే యా యా ఉన్నాయండి.
అసలు అలాంటి కేసెస్ ఉన్నాయంటారా?
<laughs> సో ఆ ట్యూబ్ని జస్ట్ మిల్క్ అవుట్ చేసేసి స్క్వీజ్ అవుట్ చేసేసి ప్రెగ్నెన్సీని తీసేసి మళ్ళీ ట్యూబ్ ఫంక్షన్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ they're quite lucky అనుకోవచ్చు. ఎక్కువ శాతం ట్యూబ్ రప్చర్ అయిపోయి బ్లీడ్ అవుతూ ఉంటుంది. And and that point of time మనం ట్యూబ్ తీసేయకపోతే ఆ బ్లీడింగ్ కంట్రోల్ చేయలేక మనం ఒక్కొక్కసారి we lose the patient also. So mother you know mother's life is most important, because mother ఉంటేనే కదా లైక్ బేబీకి కానీ ఫ్యూచర్ కానీ ఉండేది.
అయ్యో,
సో ఎప్పుడైనా కూడా ప్రయారిటీ మదర్స్ లైఫ్ కాబట్టి if required tube కూడా తీసేస్తాం.
అంటే ఇప్పుడు ఈ ట్యూబల్ ప్రెగ్నెన్సీ మనకి డయాగ్నోజ్ అయిన వెంటనే మాక్సిమం ఆ స్కాన్ టైంలో డాక్టర్ చెప్పాల్సిందే తప్ప బేబీ ఎక్కడ గ్రో అవుతుంది అన్నది మదర్కి బేసిక్గా తెలిసే ఆస్కారం లేదు.
Yeah,
అందుకనే చాలా టైమ్లీ చెకప్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్తూ ఉంటారు.
exactly, that is a very important point. అంటే మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ పీరియడ్ మిస్ అయిన రోజే పాజిటివ్ వస్తుందండి. యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన వన్ వీక్ కల్లా మీరు డెఫినెట్లీ స్కాన్కి వెళ్ళాలి. ఎందుకంటే ఆ టైం కల్లా మనకి స్కాన్లో చేంజెస్ అనేవి కనిపించాలి. గర్భసంచిలో మనకి శాక్ ఏదో ఒకటి కనిపించాలి. శాక్ కనుక కనిపించట్లేదు అంటే వన్ మోర్ వీక్ టైం ఇవ్వచ్చు. బట్ ఈ లోపల ఒకసారి బీటా హెచ్సిజీనే బ్లడ్ టెస్ట్ చేస్తాము. And beta H C G levels fifteen hundred and above ఉంది అంటే ఖచ్చితంగా మనకి శాక్ గర్భసంచిలో కనిపించాలి ఆర్ ఎక్కడో చోట కనిపించాలి. బీటా హెచ్సిజీ లెవెల్స్ అంత ఉండి కూడా కనిపించట్లేదు అంటే మనకి చాలా high degree of suspicion of ectopic ఉండాలి. ఒకవేళ మనకి కా స్కాన్లో కనిపించకపోతే ఒకసారి సెకండ్ ఒపీనియన్కి రేడియాలజిస్ట్ దగ్గరకు పంపించైనా ఒక స్కాన్ చేయించుకొని ఫాలో అప్ చేసుకోవడం ఇంపార్టెంట్. అంటే బీటా హెచ్సిజీ పెరుగుతుందా లేదా చూసుకొని టూ త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీ డాక్టర్ విజిట్కి వచ్చి అసలు లొకేషన్ ఏంటి అనేది మనం ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి.
ఇది అంత ఫేటల్ కండిషన్ అని మీరు చెప్తున్నారు కాబట్టి మేడం, అసలు ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది కూడా ఒక జెనెటిక్ గా వచ్చే ఒక డిజార్డర్ లాగా దీన్ని చూస్తామా, లేకపోతే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అసలు ఎందుకు డెవలప్ అవుతుంది తెలిస్తే ట్యూబ్స్ లో ఎవరు డెవలప్ చేసుకోవాలని అనుకోరు కదా, వాళ్ళ చేతుల్లో ఉండదు కదా.
Yeah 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 so it's not nothing related to the gen genes అండి. అంటే ఇప్పుడు ఒకళ్ళకి ఎక్టోపిక్ వస్తే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్లో కూడా అలా వస్తుంది, అట్లా జెనెటిక్ అయితే కాదు. డెఫినెట్లీ ఎగ్జాక్ట్లీ the reasons అనేది మనం కూడా ఐడెంటిఫై చేయలేము. ఇప్పుడు ఏ ప్రెగ్నెన్సీలో అయినా ట్యూబ్లో రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం ivf చేసి నేను ఎంబ్రియోని తీసుకెళ్లి గర్భసంచిలో పెట్టినా కూడా అది మళ్ళీ ట్యూబ్లోకి వెళ్ళిపోవచ్చు. సో it IUI చేసినా రావచ్చు, ivf చేసినా రావచ్చు, న్యాచురల్ ప్రెగ్నెన్సీలో కూడా ట్యూబ్స్లో రావచ్చు. దాన్ని మనం ముందే కనిపెట్టడానికి ఎటువంటి మార్గం అయితే లేదు. అండ్ అది అక్కడ లేదు బయట ఉంది అని మదర్కి కూడా ఎటువంటి సిమ్టమ్స్ తెలియవు.
Okay,
It is just early diagnosis, అంతకుమించి చేయగ చేయగలిగింది ఏం లేదు.
సో ట్యూబల్ ప్రెగ్నెన్సీ వచ్చింది అని తెలుసుకున్న తర్వాత దాన్ని ఎలా తొలగించాలి?
యా, సో ఎర్లీగా మనం కనిపెట్టాము, చిన్న శాకే ఉంది, బేబీ హార్ట్ బీట్ కూడా ఇంకా రాలేదు, ఎటువంటి బ్లీడింగ్ అయినట్టు సూచనలు లేవు అనుకున్నప్పుడు మనం మెడికల్ మెథడ్ ఆఫ్ టర్మినేషన్ చేసుకోవచ్చు. సో మెథోట్రెక్సేట్ ఇంజెక్షన్స్ అనేవి ఉంటాయండి. ఇంజెక్షన్స్ ఇస్తూ ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటాము. ఇంజెక్షన్స్ ఇచ్చే కొద్దీ మనకి ప్రెగ్నెన్సీ హార్మోన్ లెవెల్స్ తగ్గిపోతూ వస్తాయి. That is a good sign and we can follow up అనమాట. బట్ ఒకవేళ size of the sac already అంటే కొంచెం లేట్గా కనిపెట్టాము, కొంచెం బ్లీడింగ్ కనిపిస్తుంది, అలాంటప్పుడు లాప్రోస్కోపీ చేస్తాము. చేసినప్పుడు ట్యూబ్ ఇంటాక్ట్గానే ఉంది, రప్చర్ అవ్వలేదు, అంతా బాగానే ఉంది అంటే maximum we try to squeeze out the pregnancy from the tube. Bleeding అంతా కంట్రోల్లో ఉండి ఎటువంటి ప్రాబ్లం లేకపోతే ట్యూబ్ని సేవ్ చేయగలము. బట్ ట్యూబ్ రప్చర్ అయిపోయింది, బ్లీడింగ్ అవుతుంది అంటే మాత్రం it is we can't help it, but we can we have to go ahead with salpingectomy, అంటే ట్యూబ్ తీసేస్తాం. బట్ స్టిల్ ఆపోజిట్ ట్యూబ్ బాగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఫ్యూచర్లో ఇంకా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అవన్నీ కూడా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రొసీడ్ అవుతాం.
ఫస్ట్లో ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటి అని అడిగినప్పుడు మేడం చాలా చిన్న ట్యూబ్ లైన్ స్ట్రక్చర్స్ చాలా పైపుల్లా ఉంటాయి అని స్టార్ట్ చేశారు మీరు. వాటి యొక్క కాంప్లికేషన్స్, ఈ ట్యూబల్ ఇన్ఫెక్షన్స్ కానీ వాటి యొక్క ట్యూబల్ ప్రెగ్నెన్సీ యొక్క ఫేటల్ ఎఫెక్ట్స్ కానీ అన్నీ తెలుసుకుంటూ ఉంటే అమ్మ బాబోయ్ ఎంత ఉందా, అది కూడా మనకి ఏమీ తెలియకుండా సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి అని చెప్తున్నారు.
యా యా ఇది ఎవరిని భయపెట్టడానికి కాదు, బట్ ఓన్లీ థింగ్ is మనం ప్రికాషన్స్ తీసుకొని మనం కల్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన టైంకి డాక్టర్స్ని కన్సల్ట్ అవుతే you can prevent yourself from complications అని చెప్పడానికే తప్ప అలానే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవద్దు, మీకు ట్యూబ్లో వచ్చేస్తుంది భయపడిపోవాల్సిన అవసరం లేదు.
అబ్సల్యూట్లీ. సో ఇందాక మీరు ఒక టర్మ్ వాడారు, అంటే ఇంకా ఫాలోపియన్ ట్యూబ్స్ని మనం తీసేస్తాము సర్జరీ చేసి అని.
ఎస్,
అలాంటి కండిషన్లో ఇంకా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదు, ఇంకా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే స్కోపే లేదు అన్నదే కదా మేడం దాని అర్థం?
యా రెండు ట్యూబ్స్ తీసేస్తున్నప్పుడు at any point of time, ఇప్పుడు రెండు ట్యూబ్స్లో నీరు చేరి వాపు ఉంది అంటే అది వదిలేస్తే నార్మల్, అంటే అది ఫర్దర్గా పెరిగే కొద్దీ నీరు చేరే కొద్దీ పేషెంట్కి పెయిన్ సిమ్టమ్స్ అవి కూడా వస్తాయి. సో ఆ రెండు ట్యూబ్స్ తీసేసిన సందర్భాల్లో మనకి ఖచ్చితంగా టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ఒకటే మార్గం అనమాట. అంటే వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టరు, ఇంకా మార్గమే లేదు అని కాదు, టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ చేయొచ్చు వీళ్ళకి. అండ్ టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్లో ట్యూబల్ బ్లాక్కి సంబంధించి చేసినప్పుడు మనకి usually success rates much better ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి egg and sperm quality issue కాదు. సో మంచి ఎంబ్రియో ఫామ్ అవుతుంది, గర్భసంచి బాగానే ఉంటుంది. మనం జస్ట్ ట్యూబ్లో జరగాల్సిన ప్రాసెస్ ల్యాబ్లో నీట్గా పర్ఫెక్ట్గా చేస్తే మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో మోస్ట్ ఆఫ్ the ప్రాబ్లమ్స్కి పిల్లలు అసలు పుట్టరు ఇంకా అనేది usually it's it's no longer there అండి. Almost every problem has a solution.
Right. ఇందాక శ్రీకాకుళం నుంచి రాజు గారు కాల్ చేశారు, కాల్ డిస్కనెక్ట్ అయింది మీన్ వైల్. సో మనం కంటిన్యూ చేద్దాం. సో అయితే మీరు చెప్పినట్లుగా టెస్ట్ ట్యూబ్ బేబీ ఒకటే మార్గం అని అనుకున్న టైంలో అట్లీస్ట్ ఒక్క ట్యూబ్ పనిచేస్తున్నా సరే, లేకపోతే ఈ ట్యూబల్ ప్రాబ్లమ్స్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా వచ్చి రికవర్ అయినా సరే, ivf కానీ IUI కానీ ఇలాంటి వాటిలో యూజువల్గా ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఒక్క ట్యూబ్ ఓపెన్ ఉన్నా కూడా IUI సజెస్ట్ చేస్తామండి, we can still go ahead. But both the tubes block ఉంటే మాత్రం I V F is the only option అనమాట. సో సింగిల్ ట్యూబ్ ఉన్నా వాళ్ళకి న్యాచురల్గా రావచ్చు, IUI కూడా వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. బట్ బోత్ ట్యూబ్స్ బ్లాక్ ఉంటే మాత్రం టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ఒకటే ఆప్షన్.
ఇప్పుడు మనం దీనికి కూడా ట్యూబల్ హెల్త్కి సంబంధించి కూడా ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాల్సింది ఉంటాయా, పర్సనల్ హైజీన్ దగ్గర నుంచి అట్లాంటివి?
Exactly, yeah. So that is very very important అండి. So personal hygiene, especially private part hygiene in the female is very important, because ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి మనము సిమ్టమాటిక్ అయ్యే స్టేజ్కి వచ్చేపాటికి చాలా డ్యామేజ్ ఆల్రెడీ అయిపోయి ఉంటుంది. Most of these infections are asymptomatic, అంటే మీకు అసలు తెలియదు, మీకు పెయిన్ రాదు, మీకు వైట్ డిశ్చార్జ్ ఉండదు, ఏమీ తెలియకుండానే వస్తుంది.
మేడం మనం కంటిన్యూ చేద్దాం, మధ్యలో మళ్ళీ కాల్ కట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి. శ్రీకాకుళం నుంచి రాజుగారు లైన్లో ఉన్నారు. రాజుగారు చెప్పండి. రాజుగారు వినిపిస్తోందా? మాట్లాడండి.
ప్రాబబ్లీ మనం కంటిన్యూ చేయడమే బెటర్,
హలో
యా
ఇందాకట్లానే కాల్ కట్ అయిందేమో అని.
హలో.
యా
యా చెప్పండి.
నమస్కారం మేడం.
చెప్పండి సార్.
మేడం, మా వైఫ్కి Hello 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 madam గారు, అదే మా వైఫ్కి టెస్టులు చేసిన
నమస్తే, చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి.
రాజుగారు చక్కగా మాట్లాడండి.
తర్వాత ట్యూబ్ చక్కగా మాట్లాడతాను మేడం. అదే ట్యూబులు బ్లాక్ అయ్యింది అన్నారు మేడం. హలో.
ఓకే, చెప్పండి. ట్యూబ్స్ బ్లాక్ అయినాయి.
దానికోసం మెడికల్కి వెళ్తే అది ivf చేయించుకోవాలని అన్నారు.
అవునండి.
హలో. అదే అంత అమౌంట్ మా దగ్గర లేక అదే ట్యూబులు ట్యూబ్ ఏదైనా ఇచ్చేయడానికి వేరే సొల్యూషన్ ఏమైనా ఉందా మేడం?
ఎస్, చెప్పండి. యా, సో డెఫినెట్లీ అండి, మనము లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ అనే ప్రాసెస్ చేసి ఏదైనా ఓపెన్ అవ్వడానికి అవకాశం ఉందా చూసుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది అని చెప్పలేము. ఇప్పుడు ఐవీఎఫ్కి మేము పెట్టుకోలేము, ఇది ఇది చేసి చూద్దాము అంటే why not, మీరు ట్రై చేయొచ్చు. బట్ ఇప్పుడు ivf యాక్చువల్లీ అంత ఎక్స్పెన్సివ్ కూడా లేదండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి వచ్చి మీ ఆప్షన్స్ ఏంటి, దానికి అయ్యే కాస్ట్ ఏంటి తెలుసుకుంటే డెఫినెట్లీ మీకు హెల్ప్ అవుతుంది.
సో ఇప్పుడు ఓవరాల్గా వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ని వచ్చి డాక్టర్తో కన్సల్ట్ చేసి మాట్లాడాలి అని అంటున్నారు.
Yeah yeah that is better always.
So ఇలాంటి డౌట్స్ మీకు ఏమున్నా సరే పర్సనల్గా ఒక డాక్టర్ని కలిసి కన్సల్టేషన్ తీసుకోవడం చాలా అంటే చాలా అవసరం అండి. మీరు ఇంట్లోనే కూర్చొని అన్ని భయాలు ఇవన్నీ ఆలోచనలు పెట్టేసేసుకున్నా ఉండడానికి. ఎనీవేస్, ఇదే అండి ఇవాల్టి మార్గం. Thank you so much Sumavarsha గారు.
Thank you.
Fallopian ట్యూబ్స్కి సంబంధించిన ఇష్యూస్ గురించి మాట్లాడడం. సో చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.